రోడ్డు దాటే సమయంలో ఫోన్ మాట్లాడకూడదని, రోడ్డుకు ఇరువైపులా చూసి రోడ్డు దాటాలని ఎస్ఐ రాజేష్ సూచించారు. నిజాంపేట మండల కేంద్రంలోని ఎస్ఐ రాజేష్ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాలు జరగకుండా అవగాహన కల్పించారు. రోడ్డు దాటే సమయంలో ఎవరు కూడా సెల్ ఫోన్లు మాట్లాడకూడదని, రోడ్డుకు ఇరువైపులా చూసిన తర్వాతే రోడ్డు దాటాలని, అజాగ్రత్తగా రోడ్డు దాటకూడదని ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం పలు వాహనాల తనిఖీలు చేశారు. వాహనాలకు సంబంధించిన పేపర్లు పరిశీలించారు. ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, వాహనాలకు ఇన్సూరెన్స్ చేయించుకోవాలన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాజేష్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా రోడ్డు దాటాలని, రోడ్డు దాటే సమయంలో సెల్ ఫోన్లో మాట్లాడకూడదని, రోడ్డుకి ఇరువైపులా చూసిన తర్వాతే రోడ్డు దాటాలని, రోడ్డుపై ప్రయాణించే వాహనదారుడు తప్పకుండా లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలని, అలాగే హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపినట్లయితే అటు వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ ప్రమాదాల నివారణకు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో head constable Muralidhar, Parashuram Goud, writer Raju, constable Vijay, Naveen, Ashok పాల్గొన్నారు.
సందర్భంగా మేము ప్రతి నిజాంపేట గ్రామంలో, ప్రతి నిజాంపేట మండలం ప్రతి గ్రామంలో మేము అవేర్నెస్ చేయడం జరుగుతున్నది. పర్టికులర్గా ఎవరైతే రోడ్డు దాటుతున్నారో వాళ్ళు, అంటే మేము చెప్పేది ఏంటంటే రోడ్డు దాటేటప్పుడు ఏదో ఈజీగా కానీ లేకపోతే క్యాజువల్గా ఫోన్ మాట్లాడుకుంటా కానీ దాటితే తర్వాత జరిగే పరిణామాలకు వాళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఏదైనా చిన్న అంటే ఒకవేళ మీకు అంత ఎమర్జెన్సీ ఉన్నప్పుడు రోడ్డు దాటడంలో కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళడంలో కానీ తగు జాగ్రత్తలు పాటించాలని మా తరపు నుంచి కోరుకుంటున్నాము. డ్రంక్ అండ్ డ్రైవింగ్ మరియు ప్లస్ హెల్మెట్ పెట్టుకోకుండా తిరగడము, triple riding, cell phone driving ఇటువంటి చేయొద్దని మేము పదే పదే చెప్తున్నా. కొంతమంది నెగ్లిజెంట్గా సరే ఫైన్ వేస్తాం కావచ్చు, అది ఓన్లీ ఫైనాన్షియల్ లాస్ కావచ్చు, ఒకవేళ జీవితం లాస్ అయితే ఏందనేది వాళ్ళ బాధ్యత వాళ్ళే గుర్తుంచుకోవాలని మా తరపు నుంచి చెప్తున్నాం. Thank you.